హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అప్పుడు ఆ సారు మీకు విరోధి, రాజకీయ ప్రత్యర్థి. ఆయన ఏం చేసినా మీకు తప్పే అనిపించింది. ఆయనపై విమర్శనాస్త్రాలు సంధించారు, పచ్చి బూతులు కూడా తిట్టారు, ఆయనపై అనేక ఆరోపణలు చేశారు. ఇప్పుడు టైం మారింది, మీరు ఆయన దోస్తులైపోయారు. ఇప్పుడు అప్పట్లో ఆయన చేసిన తప్పులన్నీ ఒప్పుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళు చేస్తున్నాయని తప్పులుగా కనిపిస్తున్నాయి. ఇలా అయితే ఎలా సారు? ఇంతలోనే ఎలా మారింది మీ మైండ్ సెట్? ఎందుకు u turn తీసుకున్నారు? మీ దోస్తే కాబట్టి తప్పును ఒప్పుగా అంగీకరిస్తున్నారా? ఇప్పుడు జరిగిందో లేదో తెలియని తప్పును ఎత్తి చూపుతున్నారా? అసలు ఏంటిది? rs praveen Kumar పరిస్థితి ఇది. ఎస్, బహుజనవాదంతో రాజకీయాలకు వచ్చి ఒక ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడుగా ఎదుగుతాడనుకున్న టైంలో ఆయన పచ్చి రాజకీయ నాయకుడిగా మారిపోయి రాజకీయాలు చేస్తూ ఏ దొరలనైతే ఎదుర్కొన్నాడో, ఏ దొరలపై అయితే యుద్ధం ప్రకటించాడో ఆ దొరల పార్టీలోకి చేరిపోయి ఇప్పుడు ఆ దొరల పార్టీకి వత్తాసు పలుకుతున్నాడు. ఎస్, phone tapping కేసులో rs praveen Kumar పూర్తిగా u turn తీసుకొని ఆయనను అంతో ఇంతో అభిమానించే వాళ్ళను కూడా నిరాశపరిచినట్టే లెక్క. ఎందుకంటే అప్పట్లో RS Praveen Kumar phone tapping వ్యవహారంలో kcrపై తీవ్రస్థాయి విమర్శలు చేశారు. kcrను బండబూతులు తిట్టారు. తన ఫోన్ను హ్యాక్ చేస్తున్నారంటూ కూడా ఆయన విమర్శలు చేశారు. అయితే ప్రభుత్వం మారింది, అధికారం మారింది. ప్రవీణ్ కుమార్ కాస్త brs కండువా కప్పుకున్నారు. ఇప్పుడు kcr చేసిన ఒప్పులు తప్పులు అన్నీ ఆయనకు ఒప్పులే. ఆయన ఏం చేసినా ఆయన కరెక్టే. సిట్ అధికారులు phone tapping కేసును విచారిస్తున్న సిట్ అధికారులు ఆయన్ను విచారణకు పిలిచారు. అప్పుడే ఆయన గొంతులో పచ్చి విలక్క పడింది. అసలు phone tapping విచారణకు హాజరు కావాలా వద్దా అంటూ ఆయన మీనమేషాలు లెక్క పెట్టారు. అసలు ఆయన వెళ్ళరేమో అనుకున్నారు, కానీ వెళ్ళక తప్పలేదు. వెళ్ళేం చేశారు? kcr తన ఫోన్ ట్యాపే చేయలేదని, kcr phone tapping వ్యవహారాన్ని రాజకీయంగా ఎంత మాత్రం వాడుకోలేదంటూ u turn ఇచ్చారు. అప్పట్లో kcr phone tapping చేస్తున్నారంటూ తీవ్రస్థాయి విమర్శలు చేసిన rs praveen Kumar ఇప్పుడు తాజాగా kcrకు మంచి బహుమానం ఇచ్చారు. ఆయన చాలా మంచోడు, ఆయన రాజకీయాల్లో phone tapping వ్యవహారాన్ని వాడుకోలేదు అన్నారు. సరే, అక్కడితో అయిపోయింది. ఆయన మరో బాంబు పేల్చారు. ఇప్పుడు అసలు phone tapping జరుగుతోంది. revanthreddy యథేచ్ఛగా ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడు, సొంత మంత్రుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నాడు అంటూ ఆయన బాంబు పేల్చేశారు. సహజంగానే rs praveen Kumar చేసిన ఈ కామెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో phone tapping జరుగుతోందని, సొంత మంత్రుల phone tapping కూడా జరుగుతోందని ఆయన చేసిన కామెంట్ ప్రకంపనలు రేపుతోంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, rs praveen Kumar U turn. అప్పట్లో phone tapping వ్యవహారంలో kcrను టార్గెట్ చేసిన ప్రవీణ్ కుమార్ ఇప్పుడు kcrకు క్లీన్ చిట్ ఎలా ఇస్తారు? అప్పుడు చేసింది తప్పు, ఇప్పుడు ఒప్పేలా అయిపోయింది. revanthreddy ప్రభుత్వం phone tapping చేస్తోందా లేదా అది పక్కన పెడదాం, చేస్తే చేస్తుందేమో లేకపోతే లేదేమో. కానీ kcrను టార్గెట్ చేస్తూ మాట్లాడిన rs praveen Kumar ఇప్పుడు kcr దేవుడు అంటూ మాట్లాడితే, అంటే కండువాలు మారితే సిద్ధాంతాలు కూడా మారిపోతాయా? rs praveen Kumar అచ్చం అలాగే తమ సిద్ధాంతాలను మార్చేసుకుంటున్నాడు. ఎస్, ఒక మంచి నాయకుడిగా బహుజనుల కోసం మరో kanshiramగా ఆయన్ను అందరూ ఆరాధించారు, అభిమానించారు. కానీ ఆయన దాన్ని కాపాడుకోలేకపోయారు. ఎన్నికల్లో గెలుపు కోసం కాకుండా మరొక పార్టీని ఓడించేందుకే రాజకీయాలు చేశారు. అది కూడా అర్థం చేసుకుందాం. కానీ ఏ దొరలనైతే విమర్శించారో, ఏ దొరలపై అయితే పోరాటం చేశారో ఆ దొరల పార్టీలోనే చేరిపోయి వాళ్ళ కండువా కప్పుకొని వాళ్లకు బానిసగా మారిపోయి ఇలా వాళ్లకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వడం అది rs praveen Kumarకు చెల్లేమో. కానీ అభిమానులు కొంతమంది ఆయనకున్నారు. అది మాత్రం వాళ్ళు జీర్ణించుకోలేరు. బహుజనవాద నాయకుడిగా ఆయన అభిమానించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. కానీ ఆయన ఇలా రంగులు మారుస్తూ kcrకు క్లీన్ చిట్ ఇవ్వడం మాత్రం ఆ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు.